హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to PSR Vantillu. నేను మీ రమాదేవిని. ఈరోజు మనం అందరం ఆషాఢ మాసంలో, శ్రావణ మాసంలో గోరింటాకు పెట్టుకుంటాం కదా, అది బాగా ఎర్రగా పండాలంటే కొన్ని టిప్స్ తోటి ఎలా చేయాలనేది నేను వీడియోతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ గోరింటాకు తీసుకున్నాను. ఇందులో ఉన్న పుల్లలు ఈ నెలుగు మొత్తం క్లీన్ చేసుకోవాలి. గోరింటాకును వాష్ చేసుకోకూడదు, పండదు వాష్ చేస్తే. వర్షం వచ్చినప్పుడు గోరింటాకు కోసినా కూడా పండదు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ ఆకుకి సరిపడినట్లుగా నేను ఇక్కడ కొద్దిగా చెక్కని ముక్కలుగా చేసి తీసుకున్నాను. అలాగే 7-8 లవంగాలను తీసుకున్నాను. ఒక కాఫీ పొడి ప్యాకెట్ తీసుకున్నాను. 2 బిర్యానీ ఆకులని, ఒక నిమ్మకాయని తీసుకున్నాను. నేను 2 రూపీస్ కాఫీ పొడి తీసుకున్నాను. ఇంట్లో మనం టీ, కాఫీ ఏది వాడినా అది ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానిలోకి లవంగాలని యాడ్ చేసుకోవాలి. అలాగే ముక్కలు చేసి ఉంచిన చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకును కూడా ముక్కలుగా చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే నేను పిండేసిన నిమ్మ చెక్కలు ఉంటే 2 యాడ్ చేస్తున్నాను. అలాగే నిమ్మకాయను కూడా కట్ చేసి ముక్కలుగా చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కాఫీ పొడి ప్యాకెట్ను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ గిన్నెని స్టవ్ పైన ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార అవాయిడ్ చేసినట్లయితే ఈ వేసుకున్న గోరింటాకు తలకు కూడా హెన్నాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్లు మనం పోసిన గ్లాస్ వాటర్ హాఫ్ వరకు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇవి బాగా హాఫ్ వరకు వచ్చాయి. ఇందులో ఉన్న గుణం అంతా వాటర్లోకి వచ్చింది. ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసి చల్లారనివ్వాలి వాటర్ని. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని మనం రెడీ చేసుకున్న గోరింటాకును దానిలోకి యాడ్ చేసుకొని నేను ఇక్కడ ఉడికించుకున్న నిమ్మ చెక్కలను కూడా దానిలోకి యాడ్ చేస్తున్నాను. అది మనం ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. ఒక్కసారి మిక్సీ వేసుకున్న తర్వాత మనం స్ట్రెయిన్ చేసి ఉంచిన ఈ వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మెత్తగా వేసుకోవాలి. గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండాలి. ఆపుతూ ఆపుతూ మిక్సీ వేసుకున్నట్టయితే బాగా మెత్తగా వస్తుంది. బాగా మెత్తని పేస్ట్లా వచ్చింది గోరింటాకు. దీన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ గిన్నెలోకి తీసుకున్న గోరింటాకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకోకుండా ప్రక్కన ఉంచేసేయాలి. చూడండి, గిన్నెలోకి తీసిన దానికే చెయ్యి ఎంత బాగా పండిందో. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత గోరింటాకుని మనకు కావలసిన విధంగా పెట్టుకోవచ్చు. మెత్తగా వేసుకున్నాం కాబట్టి డిజైన్లు కూడా పెట్టుకోవచ్చు. నేను ఆ విధంగా గోరింటాకును పెట్టుకుంటున్నాను. ఇది మనం పెట్టుకున్న తర్వాత ఒక 10 to 15 minutes కన్నా ఎక్కువ అవసరం లేదు, బాగా పండుతుంది. నేను 15 మినిట్స్ కల్లా తీసివేస్తున్నాను. గోరింటాకు తీసిన తర్వాత చెయ్యి ఆరేంత వరకు వాష్ చేసుకోకూడదు. వాష్ చేసుకుంటే పండదు ఎక్కువగా. చెయ్యి మొత్తం ఆరిన తర్వాత వాష్ చేస్తున్నాను.
చూడండి, ఇప్పుడు ఎంత బాగా పండిందో. కొంచెం కొబ్బరి నూనె డ్రాప్ వేసుకొని అప్లై చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది మనం పెట్టుకున్న గోరింటాకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscriber. Thank you for watching.